కమిషనర్ గారు సమాధానం ఇవ్వాలి నాకు.
ఇన్నాళ్ళు ఎక్కడున్నావు ఇర్ఫాన్? కడప జిల్లా proddatur. ఇన్నాళ్ళు ఎక్కడున్నావు ఇర్ఫాన్ అని proddatur 13వ వార్డు కౌన్సిలర్ ఇర్ఫాన్ భాషాన్ గురించి ప్రజలు గుసగుసలాడుతున్నారు. 13వ వార్డులో జరిగే అక్రమ నిర్మాణాల గురించి ప్రతిసారి proddatur municipal council నందు నిరసనలు తెలిపే కౌన్సిలర్ ఇర్ఫాన్ భాష ఆ నిర్మాణాలు ప్రారంభ దశలోనే ఉన్నప్పుడు అధికారులపై ఒత్తిడి తెచ్చి వాటిని ఎందుకు ఆపలేకపోయారు? వైసీపీలో ఉన్నప్పుడు ఆయన వార్డులో జరిగిన అక్రమాలను ఎందుకు పట్టించుకోకుండా వదిలేశారు? అప్పుడు ఆ నిర్మాణాలపై ఆయన ఏమైనా లాలూచితనంగా వ్యవహరించారా? అసలు ఇప్పటికే ఉన్న నిర్మాణాలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారా లేదా? కేవలం మున్సిపల్ కౌన్సిల్ సమావేశాలలోనే ఈ కౌన్సిలర్కు ఎందుకు అక్రమ నిర్మాణాలు గుర్తొచ్చి రచ్చ చేస్తున్నారు? proddaturలో 13వ వార్డులోనే అక్రమ నిర్మాణాలున్నాయా? proddatur బాగు కోసం పోరాడతాను అని ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుని చెప్పిన ఈ కౌన్సిలర్ proddatur కోసం ఏం పోరాడారు? అసలు కనీసం వార్డు ప్రజలకు ఆయన అందుబాటులో ఉన్నారా? అంటే ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు? ఏ సమస్యలు పరిష్కారం చేస్తున్నారు? కనీసం సమస్యల కోసం ప్రజలు వివరణ కోసం మీడియా మిత్రులు ఫోన్ చేస్తే ఆయన కనీసం రెస్పాండ్ అవుతున్నారా లేదా? అసలు ఆయన కౌన్సిలర్ అన్న కనీస విషయం వార్డు ప్రజలకు గుర్తుందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉంది. కేవలం పార్టీ పెద్దలను కలిసిన ఆ తర్వాత పబ్లిసిటీ కోసం గ్రూపుల్లో ఫోటోలు పంపించే ఈ కౌన్సిలర్ కనీసం కాంగ్రెస్ పార్టీ తరఫున నియోజకవర్గ పరిధిలో చేసిన ఒక్క కార్యక్రమమైనా ఉందా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. వేచి చూడాలి మరి ఈయన ముగింపు దశలో ఉన్న అక్రమ నిర్మాణాల పోరాటం ముగుస్తుందో లేదో, లేదా ఈయనే ముగిస్తారా అన్నది వేచి చూడాలి మరి.